పరం శాంతి. బేహద్ పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్దు వైరాగ్య వృత్తియే విశ్వ పరివర్తనకు ఆధారము అని దివ్య సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. బేహద్దు పరం శాంతి అనే మాట వినటానికి ముందే, అనటానికి ముందే ఆ స్వరూపంలో ఉంటూ ఆ యొక్క శబ్దాలను ఉచ్చరిస్తూ ఉంటే బేహద్దు దాదాజీ దగ్గర ఉన్నటువంటి పవరు వస్తూ ఉంటుంది. ఈ యొక్క మాటలు చాలా పవర్ఫుల్. పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి అనేవి చాలా పవర్ఫుల్ శబ్దాలు. బేహద్ దాదాజీ దగ్గరికి మనం వెళ్ళి ఆకారి రూపంలో ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి ఆయన నుండి ఎనర్జీ తీసుకోవాలి. ఇది అయస్కాంత శక్తిలాగా ఉంటుంది. బాపూజీ దగ్గర నుండి లైటు తన పిల్లలకి లభిస్తుంది. లైట్ మైట్ అనేది దాదాజీ ద్వారానే తీసుకోవాలి. ఇది మహాశాంతి సంకల్పము. ఇలాంటి త్యాగి తపస్వి ఆత్మలకు, బేహద్దు పిల్లలకి, బేహద్దు అపురూపమైన ప్రియాతి ప్రియమైనటువంటి పిల్లలకి బేహద్దు మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. బేహద్దు వైరాగ్య వృత్తియే విశ్వ పరివర్తనకు ఆధారము. ఏం చెప్తున్నారు బాపూజీ? బేహద్దు వైరాగ్యం ఉంటేనే మీరు స్వపరివర్తన కాగలుగుతారు. స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన అవుతుంది. ఇది సమయం అనుసారంగా బేహద్దు పిల్లలకి వచ్చేటువంటి స్టేజీ. బేహద్దు వైరాగ్యము ఉండాలి ఫస్ట్. విశ్వ పరివర్తన ఎలా అవుతుంది అని అందరు అడుగుతుంటారు. విశ్వ పరివర్తనకు ఆధారము బేహద్దు వైరాగ్యము. ఎంతవరకు అయితే బేహద్దు వైరాగ్యం రాదో అంతవరకు కూడా పరివర్తన మీ లోపల కనపడదు. వైరాగ్యము అంటే హద్దులో వైరాగ్యం ఉండొచ్చు, స్థూలమైనటువంటి వైరాగ్యము ఉండొచ్చు, కానీ ఇది బేహద్దు వైరాగ్యం. ఎందుకని బేహద్దు వైరాగ్యం అంటున్నారు అంటే బేహద్దు విశ్వ పరివర్తన చెయ్యాలి మీరు. అందుకని మీ లోపల మామూలు వైరాగ్యం, సాధారణ వైరాగ్యం, ప్రపంచ వినాశి వైరాగ్యం కాదు, బేహద్దు వైరాగ్యం కావాలి. బేహద్దు వైరాగ్యం వృత్తి అంటేనే, బేహద్దు వైరాగ్యం అంటే బేహద్దులో కూడా మాకు ఏమీ అవసరం లేదు అంటే ఏ స్థానమో ఏ నెంబరో ఎక్కడో అని కాదు, పరివర్తన కావాలి, పరివర్తన చేయుటకు వచ్చాము అనే సంకల్పంతో పురుషార్థం చేస్తూ వైబ్రేషన్ను వ్యాపింప చేయటం.
హద్దులో మాటల నుండి వైరాగ్యం సామాన్యంగా సర్వసాధారణంగా సాధువులకి మహాత్ములకి ఎంతోమందికి వస్తూనే ఉంటుంది. బేహద్దు జ్ఞానంతో బేహద్దు వైరాగ్యం అనేది కేవలం బేహద్దు జ్ఞానం వినే పిల్లలకి, బేహద్దు బాపూజీని తెలుసుకున్న పిల్లలకి మాత్రమే లభిస్తుంది, వస్తుంది. బేహద్దులో కూడా మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ మనకు స్థానం లభిస్తుంది, మనకు ఏం పదవి అనే దాని మీద కూడా ఆసక్తి లేకుండా ఏక్ బాప్ దూసరా నా కోయి, ఒక్క పరమాత్మని యొక్క ప్రేమలో లవలీన స్థితిలో ఉండాలి. బాప్ ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడికి వెళ్తాం, ఎక్కడ కూర్చోబెడితే అక్కడ ఉంటాం, ఏది పెడితే అది తింటాం, ఏది ఇస్తే అది స్వీకరిస్తాం. ఇలాంటి స్థితిలో ఉండాలి. అందుకని ఫలానీ నంబరు ఫలానీ చోట అనే ఆలోచన కూడా లేనటువంటి వైరాగ్య వృత్తి కావాలి. దీన్నే బేహద్దు వైరాగ్యం అని అంటారు. ఎవరైతే బేహద్దు ప్రపంచం అని అంటూ ఉన్నారో అది పైన ఉన్నది. ఎంత పైన అనేది ఎవరికీ తెలియదు. ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడ సంకల్పం చెయ్యాలి, దాన్ని స్మృతి చెయ్యాలి. అందుకని సదా పైనే ఆలోచన చేస్తూ ఉండండి, ఇంకే ఆలోచన చెయ్యొద్దు. మేము 108లోకి వచ్చేవాళ్ళమా, 9 లక్షల్లోకి వచ్చేవాళ్ళమా, 1008లోకి వచ్చేవాళ్ళమా, 16,000లో ఉండేవాళ్ళమా అనేది కూడా ఆలోచించొద్దు. లేక అష్టరత్నాల్లో ఉండేవాళ్ళమా, ఎందుకు ఈ ఆలోచన? ఇది ఆలోచించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. చూడండి, పిల్లలు ఏదైతే స్కూల్కి వెళ్తూ ఉంటారో చదువుకుంటూ ఉంటారు, పరీక్ష ఇస్తూ ఉంటారు. మేము ఫస్ట్ క్లాసు రావాలి అనుకోను, థర్డ్ క్లాస్లోకి వస్తాం, సెకండ్ క్లాస్కి వస్తాము, ఎక్కడికి వస్తాం, ఫెయిల్ అవుతామా అనేది వాళ్ళు ఆలోచించరు. చదువుకుంటూ వెళ్తారు, పరీక్షలు రాస్తూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది ఫెయిల్ అయ్యారనుకోండి, అదే క్లాసులో ఉంటారు, అక్కడ ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఇక్కడ ఫెయిల్ అయ్యే ప్రశ్నే లేదు. ఎందుకని? మన దగ్గర ఎవరున్నారు? బేహద్ బాప్ ఉన్నారు. అందరూ పిల్లలు పాస్ అయిపోతారు. ఇక్కడ పాస్ అవ్వటము అంటే జరిగిపోవటం, ముందుకు వెళ్ళటం, బేహద్దులోకి వెళ్ళటం, బేహద్దు పిల్లలు కనుక. హద్దులో వాళ్ళైతే ఈ జ్ఞానం విననే వినరు, వాళ్ళకు విన్నా అర్థం కూడా కాదు. బేహద్దు వైరాగ్య వృత్తి అని ఏదైతే మనం చెప్పుకుంటూ ఉన్నామో అది విశ్వ పరివర్తనకు ఆధారము, బేసే అది. వైరాగ్యం లేకుండా జ్ఞానం అర్థం కాదు, ధారణ కూడా చేయలేరు. కొత్త విశ్వ పరివర్తన కోసం కొత్త జ్ఞానం. సర్వ ఆత్మలకు ప్రియమైనటువంటి బాపూజీ, కొత్త నవ నిర్మాణంకి ఆధారమూర్తులైన పిల్లలతోటి చెప్తున్న మాటలు ఇవన్నీ. కొత్త విశ్వాన్ని నవనిర్మాణం చేయుటకు ఆధారమూర్తులైన పిల్లలు బేహద్దు పిల్లలు. ఏమంటున్నారు? కొత్త ప్రపంచాన్ని తీసుకుని వచ్చుటకు నిమిత్తంగా అయినటువంటి ఆత్మలు ఏదైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వాళ్ళు ప్రశ్నించుకోవాలి, నేను ఏ స్టేజ్లో ఉన్నా, కొత్త ప్రపంచాన్ని తీసుకొని వచ్చుటకు నిమిత్తం నేను సేవాధారిని. సేవాధారి ఆలోచనల్లో మనం ఉండాలి. ఇంకేమీ ఆలోచించొద్దు. ఎక్కడ వరకు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళాలి, పూర్తిగా చింతన అనేది చేయాల్సిన అవసరం ఏమీ లేదు. బాపూజీ చేయి పట్టుకొని వెళ్తూ ఉంటే బాపూజీ ఎక్కడికి వెళ్తాడో అక్కడికి వెళ్తాం మనం కూడా. కానీ నిశ్చయంలో అప్ అండ్ డౌన్ అవుతుందనుకోండి, సంకల్పం వికల్పం వచ్చినప్పుడు చెయ్యి వదిలేస్తాం. అంటే మనకు ప్రాలబ్ధం ఎంతవరకు ఉంటుందో, ఎక్కడికి వరకు వెళ్ళాలో అక్కడ వెళ్ళేటప్పుడు వదిలేస్తామేమో, అక్కడే అయిపోతారేమో అన్న సంకల్పం, అనుమానం రావటంతో అక్కడే ఉండిపోతారు. మనం బాపూజీతోటి వెళ్ళాలి. ఎక్కడ ఉంచితే అక్కడ మనకు మంచిదే. ఎందుకంటే ఈ ప్రపంచం నుంచైతే విముక్తి అయితే లభిస్తుంది కదా, ఎక్కడికి పోతేనేమైంది అనుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో ఇరుక్కుపోయాం, నరక ప్రపంచం, ఈ దుఃఖ ప్రపంచం, రోగాల ప్రపంచం చూసి చూసి అలసిపోయాం, పరేషాన్ల ప్రపంచం. దీని నుండి పైకి వెళ్ళిపోతే చాలు. ఎక్కడికి వెళ్తే బాపూజీతో పాటు ఉంటాం కదా, బేహద్ పరివారంలో ఉంటాం కదా అనే ఆలోచన సంతోషదాయకంగా ఉంటుంది. నవ విశ్వాన్ని విశ్వ పరివర్తక ఆత్మలు, బేహద్దు పిల్లలు తయారు చేసేవాళ్ళు మీరే ఆధారమూర్తి పిల్లలు. కొత్త ప్రపంచాన్ని తీసుకొచ్చుటకు నిమిత్తమైనటువంటి వాళ్ళు. కొత్త ప్రపంచం ఎప్పుడు వస్తుంది మరి అని అడిగితే బాగుండదు కదా. మీరు ఎప్పుడు చేస్తే అప్పుడు వస్తుంది, మీరే నిమిత్తం. మీరెప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు దాన్ని తయారు చేసుకోండి. ఇప్పుడు బేహద్దు పిల్లల్ని అడుగుతూ ఉన్నారు బాపూజీ కూడా, దాదాజీ కూడా, కొత్త ప్రపంచం ఎప్పుడు వస్తుంది అని. అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందరి లోపల ఇదే సంకల్పం ఉంది, తిథి తారీఖు తెలియాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. తిథి తారీఖు తెలిసిపోయింది అనుకోండి, ఈ తిథి తారీఖు గురించే చింతన చేస్తూ ఉంటారు. పుణ్యం లేదు, పురుషార్థం లేదు. అందుకని బాపూజీ టైం డేట్ ఇక చెప్పను అనేసారు కదా. తిథి తారీఖు తెలిసిపోతే మరి స్థితి ఏ విధంగా ఉంటుంది?
త్రికాలదర్శి కదా మీరే, మీరే తెలుసుకోండి. మీకు మూడు లోకాల మూడు కాలాల జ్ఞానం తెలుసు కదా, భవిష్యత్తు కూడా మీకు తెలుసు. మీరే చెప్పండి, కొత్త ప్రపంచం ఎప్పుడు వస్తుంది, ఏ తేదీ తారీఖున రాణిస్తారు, ఎప్పుడు తయారు చేస్తారు, మీరే కదా నిమిత్తం అని అందరూ మిమ్మల్ని అడుగుతారు. కాబట్టి వర్తమాన సమయంలో తెలుసుకున్నారు, భవిష్యత్తును తెలుసుకోవటానికి వర్తమానం ఆధారం అవుతుంది. కాబట్టి వర్తమాన సమయం గడిచిపోతూనే ఉంది, భవిష్యత్తు నిర్ణయించే వాళ్ళు మీరే. ఈ వర్తమాన సమయంలో మన యొక్క స్థితిని బట్టి గతి అనేది ఉంటుంది, అంటే మన ప్రయాణం ఉంటుంది. ఆ స్థితి అందరూ చెప్పగలుగుతూ ఉన్నారా? మరి మూడు కాలాల్ని తెలుసుకున్న వాళ్ళు భవిష్యత్తును కూడా తెలుసుకునే వాళ్ళు ఇలా ఉంటారా? ఏ విధంగా వర్తమానాన్ని తెలుసుకోవటము భవిష్యత్తును తెలుసుకోవటానికి ఆధారము అని అంటూ ఉన్నారు. ఈ వర్తమానంలో మీరు చేసినటువంటి కర్మలు మీ భవిష్యత్తుకు నిర్మాణం అవుతూ ఉంటుంది. కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి అంటే కొత్తగా తయారు కావాలి మీరు. కొత్త ప్రపంచంలోకి వచ్చేవాళ్ళు ఎవరు? బేహద్దు బ్రాహ్మణులు. కొత్త ప్రపంచంలోకి వచ్చేవాళ్ళు కొత్తగా అన్నీ కూడా స్వపరివర్తనతో విశ్వ పరివర్తన అవుతారు. బేహద్దు త్యాగి తపస్విగా వైరాగిగా ఉంటారు. వర్తమాన స్థితి వీళ్ళది ఇలా ఉంటే భవిష్యత్తు తిథి తారీఖు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది, రుజువైపోతుంది అంటున్నారు మా. ఎప్పుడైతే కొత్త ప్రపంచం అని అంటూ ఉన్నారో, కొత్త ప్రపంచానికి ఆధారమూర్తులు మేమే, ఉద్ధారమూర్తులం మేము అంటే అన్నిట్లో కూడా నవీనతను తీసుకురండి. సంస్కార బుద్ధి, మనసు బుద్ధి సంస్కారంలోనూ, సమయము సంకల్పంలో కూడా అన్నిట్లో కూడా నవీనతను తీసుకురండి. అప్పుడే కొత్త ప్రపంచంలోకి వెళ్ళే పిల్లలుగా మీరు రుజువు అవుతారు. బేహద్దు పిల్లలుగా ఇంకా రుజువు అవుతారు. మీ దగ్గర 100% పూర్తి జ్ఞానం ఉంది. దీని యొక్క ఆధారంతో మీరు ఫిక్స్ చేయండి. బేహద్దు దాదాజీ పైన నిశ్చయం ఉంది. కొత్త ప్రపంచం యొక్క అనుభూతి పొందండి. మీరు ఇంకేమవుతుంది ఇంతకంటే? మీరు త్రికాలదర్శి ఆత్మలు ఈ అనుభూతి పొందండి. ఆ స్టేజ్లోనే మీరు ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందగలుగుతారు. మరియు ఫరిస్తా స్వరూపం కూడా అనుభూతి అవుతూ ఉంటుంది. మరి తెలియదు అనేది ఏమీ లేదు. ఇక్కడ రాయబడి ఉంది కదా, తిథి తారీఖు ఆటోమేటిక్గా రుజువు అవుతుంది. ఎవరికి? ఆత్మస్వరూపంలో ఉంటూ ఫరిస్తా స్థితిని అనుభవం చేసుకుంటూ త్రికాలదర్శిగా ఉన్నటువంటి పిల్లలకి. మరి ఎప్పుడు కొత్త ప్రపంచం అని అంటూ ఉంటారు కదా, కొత్త ప్రపంచానికి అధికారి ఆత్మలు కొత్తదనాన్ని తీసుకొచ్చేవాళ్ళు. పాత సంస్కారాలు, సంకల్పాలు, మాటలు, యాక్టివిటీ మొత్తం కూడా మారిపోవాలి.
ఏ విధంగా ఇప్పుడు కూడా 1-2 పాత నడవడికను చూస్తూ ఉన్నారే అనుకోండి, వీడిది ఇంకా పాత పద్ధతులే, పాత నడవడికలే, ఏమీ మారలా అన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? కొత్త ప్రపంచానికి నవనిర్మాతలుగా మీరు అనబడతారా? ఇప్పటి వరకు పాత అలవాట్లే, పాత స్వభావాలే, మారలేదు అనుకుంటే అప్పుడు అంటారనమాట, 5000 సంవత్సరాల యొక్క వరల్డ్ డ్రామా ఇలాగే నడుస్తుంది అనేసి వస్తుంటారేమో. అయితే ఇది అలా కాదు కదా. మరి ఎంతగైతే ఈ విషయాలు పాతయి సమాప్తం చేసుకుంటూ ఉంటారో, కొత్త స్వభావ సంస్కారాలను ధారణ చేస్తూ ఉంటారు, ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళగలుగుతారు. సంకల్పాలు కూడా పాతవే స్వభావ సంస్కారాలకు వశమైపోతే మెజారిటీ ముఖ్య ఆత్మల్లో ఇక నవీనత అనేది ఎప్పుడు కనిపిస్తుంది? ఎప్పుడైతే మరి కొత్త ప్రపంచం వస్తుంది, తిథి తారీఖు స్పష్టమవుతుంది అని అంటే దానికి నిమిత్తులు మీరే. ఈ ముఖ్యమైనటువంటి ఎవరైతే స్పెషల్ బేహద్ ఆత్మలు ఉన్నారో నవీనతను తీసుకురండి. నవీనత మరియు పరివర్తన అనేది అనుభవం చేసుకోండి. పరివర్తనకు ఆధారము విశ్వ పరివర్తన, బేహద్దు త్యాగము, తపస్సు ప్రత్యక్షం. అప్పుడు మీరు విశ్వ పరివర్తన అనేదాన్ని ఆ తారీఖును కూడా మీరు ప్రత్యక్షం చేయగలుగుతారు. పరివర్తన ఏమవుతుంది? స్వభావ సంస్కారాల్లో పరివర్తన, కామ క్రోధ లోభ మోహ అహంకారాల్లో పరివర్తన, ఇవన్నీ ఖతం కావాలి. బేహద్ ఆత్మల్లో 100% బాపే కనిపించాలి. బాప్ ఔర్ ఆప్ ఆ స్టేజ్లో ఉండాలి. మధ్యలో మూడో వాడు రావడానికి మార్జన్ లేకుండా ఎప్పుడైతే ఉంటారో తిథి తారీఖు అనేది తెలిసిపోతుంది. ఎప్పుడు వెళ్ళాలి, కప్ చలేగి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎప్పుడైతే బేహద్ దాదాజీ యొక్క రూపాన్ని ధారణ చేస్తారో, బేహద్ దాదాజీ యొక్క ప్రేమలో మరి లీనమవుతూ లవ్ అండ్ లైట్ యొక్క అనుభవాన్ని పొందుతూ ఉంటారు. మూడోది బేహద్ దాదాజీ బాప్ ఔర్ ఆప్ అంటూ బాప్లో ఎప్పుడైతే ఇమిడిపోతారో, ఈ అలవాటు ఎవరైతే ధారణ చేస్తూ ఉంటారో, అలవరుచుకుంటూ ఉంటారో వాళ్ళ యోగము బేహద్దు యోగం అవుతుంది. యోగం ఎలా కుదురుతుంది అని కాదు, బాపూజీని ఎలా మర్చిపోతాం అసలు అనే దారికి వస్తూ ఉంటారు. అంటే మరుపు అనేది ఉండదు, మర్చిపోవటం అనేది ఉండదు. సదా నిరంతర యోగిగా స్మృతి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మస్తిష్కంలో అనుభవం చేసుకుంటూనే ఉంటూ ఉంటారు. మనతో పాటు బేహద్ దాదాజీ ఉన్నాడు, బాపు ఉన్నారు అని సదా రోజంతా ఇదే ఆలోచన చేస్తూ ఉంటే, కొత్త ప్రపంచం గురించి చింతన చేస్తూ ఉంటే అదే మీ కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది, మీ స్వప్నంలో కూడా కనపడుతూ ఉంటుంది. దృష్టి, వృత్తి మరియు కృతి అన్నీ కూడా మారిపోతాయి. దృష్టి అంటే కంటి చూపు. మీ దృష్టి ఎక్కడ ఉంది? కొత్త ప్రపంచంలో ఉంది.
మీరు ఏం చూస్తూ ఉన్నారు? ఎక్కడ దాకా చూస్తున్నారు? కొత్త ప్రపంచం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు దృష్టిని సారిస్తూ ఉన్నాం. ఎలా ఉంటుంది అనేది కూడా జ్ఞానంతో అనుభూతి పొందుతూ ఉంటారు. అక్కడ కొత్త వాయుమండలం ఉంటుంది. అక్కడ ఆత్మస్వరూపంగానే అందరూ ఉంటారు. ఆఖరి రూపంలో ఫరిస్తాలుగా ఉంటూ ఉంటారు. ఇక్కడ ఈ యొక్క అనుభవం చేసుకుంటూ ఉంటాం మనం. ఏదైతే బాపు ఉన్నారో ఆలోచించటంతో ఆ రూపంలోకి వెళ్ళిపోతారు. కూర్చొని కూర్చొనే మీరు ఈ స్టేజ్ని పొందుతూ ఉన్నారు. విచారసాగర్ మతనం చేస్తూ ఉన్నారు. వృత్తి అంటే ఆలోచన. మీ వృత్తిలో ఆలోచనలో కొత్త ప్రపంచమే ఉంది. కృతిలో కూడా అదే ఉంది. వృత్తి అంటే ఆలోచన. దేని గురించి ఆలోచిస్తూ ఉన్నారు దాని గురించి మీరు పురుషార్థం అనేది సాధించటానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అంటే కృతిలో కూడా అదే ఉంటూ ఉంటుంది. ఏదైతే మన యొక్క కర్మ భోగం ఉన్నదో అప్పుడు అది సమాప్తం అవ్వటం కోసం ఇటువంటి స్థితి అనేది చాలా ఉత్తమం. ఇది ముఖ్యము. మనం ఏం చేయాలి? బాపూజీ స్మృతిలో ఉండాలి. కర్మ భోగాన్ని సమాప్తి చేసుకోవాలి. దేహము, దేహ సంబంధీకులు అందరినీ కూడా మన నుండి దూరం చేసేసేయాలి. మనం ఎవరిపైన కూడా మోహం అనేది ఉండద్దు. మనకు ఎవరిపైన కూడా మోహం అనేది ఉండరాదు. మరి ఏముండాలి అంటే బేహద్దు వైరాగ్య వృత్తి ఉండాలి. విశ్వ పరివర్తనకు ఆధారం ఇదే. విశ్వ పరివర్తన అవ్వటానికి ముందే ఈ యొక్క స్థితిని మీరు ధారణ చేయాలి. రాసి ఉంది కదా, విశ్వ పరివర్తనకు ఆధారము బేహద్దు వైరాగ్యము అని. దాన్ని మీరు స్వరూపంలోకి తీసుకొని రావాలి. విశ్వ పరివర్తనకు అవటానికి ముందే విశ్వంలోని సర్వ ఆత్మల్లో కూడా వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకని? బీజాల్లో ఏ సంకల్పం ఉంటుందో అదే బీజాల నుండి వృక్షం మొత్తానికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ప్రపంచం మొత్తంలో ఉన్న ఆత్మలకు కూడా వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది. విశ్వ పరివర్తన అగుటకు ముందు ఏం చెయ్యాలి? సర్వ ఆత్మల పైన కూడా శుభ భావన, శుభకామన పెట్టుకోవాలి. హద్దు ఆత్మలైతే హద్దులో వైరాగ్యం కలిగి ఉంటారు. బేహద్దు ఆత్మలైతే బేహద్దు వైరాగ్యం కలిగి ఉంటారు. సర్వ ఆత్మల్లో బేహద్దు వైరాగ్యం అనేది రావాలి అంటే, వైరాగ్య వృత్తి రావాలి అంటే ముందు మీ లోపల అది ఉండాలి. మిమ్మల్ని మీరు చూసుకోండి. వైరాగ్య వృత్తితోటే బాపు పరిచయాన్ని మీరు అందరికీ ఇవ్వగలుగుతారు. సర్వ ఆత్మలకు కూడా తండ్రి యొక్క సందేశాన్ని అందించగలుగుతారు. అప్పుడు ఆత్మలందరూ బాపు దగ్గరికి రావటం జరుగుతుంది. విశ్వ పరివర్తన అవటానికి ముందే విశ్వంలోని సర్వ ఆత్మలకు కూడా వైరాగ్యం అనేది రావాలి. అనగా బాపు యొక్క రూపాన్ని ధారణ చేయటము, విశ్వంలో ఆత్మ లోపల కూడా, విశ్వంలోని ఆత్మలందరిలో కూడా వైరాగ్యము వచ్చేస్తుంది. ఏమొస్తుంది? ఎవ్వరికి ఎవరిపైన మోహం అనేది ఉండదు, ప్రేమ అనేది ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా వర్తమాన సమయం యొక్క పరిస్థితి. అలాగే ఏ వస్తువు మీద కోరిక అనేది మీకు ఉండదు, ఏ కావాలి అని అనిపించదు, ఏమీ అవసరం లేదు అనే వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది. నిస్సంకల్ప స్థితి తయారవుతుంది. వైరాగ్యం ఎలా ఉంటుంది అంటే నిస్సంకల్ప స్థితిలో ఉంటూ ఉంటారు. వైరాగి ఆత్మలో నిస్సంకల్ప స్థితిలో ఉంటారు తప్పకుండా. విశ్వం యొక్క ఆత్మ లోపల వైరాగ్య వృత్తి పరివర్తనకు కూడా ఆధారం అవుతుంది. దానికి నిమిత్తులు మీరే అవుతారు. ఎవరైతే నిమిత్తులు అవుతారో వాళ్ళు బేహద్దు పిల్లలు. నిమిత్తులు అవ్వటం అంటేనే సంపూర్ణ పరివర్తన అనేది ధారణ చేయటం, ఆధారమైనటువంటి వైరాగిగా కావటం. ఇదెంత మంచి మహావాక్యమో చూడండి అంటున్నారు మా. సంపూర్ణ పరివర్తనకు ఆధారం బేహదు వైరాగ్యం. సంఘటనలో బేహదు వైరాగ్య వృత్తిని తీసుకురావటానికి పురుషార్థం చేయండి. ఒకరికొకరు సాతిగా సహయోగిగా కండి. వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోండి. పాత సంస్కార స్వభావాలను త్వర త్వరగా తేలిగ్గా వైరాగ్య వృత్తిని తోటి సమాప్తం చేసుకోండి పాతయన్ని. అప్పుడు వైరాగ్య వృత్తితో అన్నీ మర్జ్ అయిపోతూ ఉంటాయి. అందరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏమవుతుంది, పాతయన్నీ కూడా సమాప్తి, మేము పాతయన్నీ మర్చిపోయాం అంటే కొత్త దానిలోకి వెళ్తున్నాం, కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నాం కూడా పాతవి మర్చిపోతున్నాం, అన్నిటిని మర్చిపోండి అంటూ ఉన్నారు. పాతది మర్చిపోతేనే చూడండి, పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తూ ఉంటుంది అని అంటారు. మానవులు హద్దులో వైరాగ్యంలో ఉన్నా వాళ్ళు బేహద్దు ప్రపంచంలోకి ఏమీ రాలేరు. ముక్తి పొందటానికి కూడా వైరాగ్యం కావాల్సిందే. వాళ్ళ ఇష్టపూర్వకంగా అన్నిటి నుంచి డిటాచ్ అయితేనే ఆత్మకు మోక్షం అనేది లభిస్తుంది. పాత ఆకర్షణలు, స్వభావ సంస్కారాలు ఆది నుండి ఉన్నాయి అనుకుంటారు, కానీ ఇవన్నీ మధ్యలో వచ్చినాయి. ఆది సతో ప్రధానమైన సంస్కారాలు ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయినాయి. ఇవన్నీ సమాప్తం అవ్వటంతోనే వైరాగ్య వృత్తి వస్తుంది, అదే ఆధారం అవుతుంది. ఇది మీరు జడ్జి చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మీ బుద్ధి అనే భూమిని తయారు చేసుకోండి. తర్వాత స్థూలంగా భూమి అనేది తయారవుతుంది. బేహద్దు వైరాగి ఆత్మల యొక్క సంఘటనను తయారు చేయండి. బేహద్దు వైరాగ్యుల యొక్క సంఘటన ఉంటే తప్పకుండా వాతావరణం వైబ్రేషన్స్ అలాగే ఉంటూ ఉంటుంది. ఒక యోగి దగ్గర ఎంతటి వైబ్రేషన్, యోగి తపస్సు చేసిన దగ్గర వైబ్రేషను, యోగులందరూ కూర్చొని చేసిన దగ్గర వైబ్రేషన్ ఉన్నట్టు సంఘటనలో కూడా అలా ఉంటుంది. రాత్రి 10 నుండి 11 గంటల వరకు ఏదైతే మరి లైవ్ ప్రోగ్రాంలో జ్ఞాన యోగాల ప్రోగ్రాంలో పాల్గొంటూ ఉన్నారో ఇదంతా కూడా మరి బేహద్దు వైరాగిగా అవటమే. అంటే ఆ సమయాన్ని మీరు ప్రపంచాన్ని మర్చిపోయి కేటాయిస్తూ ఉన్నారు. ఇలాగా బుద్ధి అనే భూమిని తయారు చేస్తూ ఉన్నారు. ధరణి అంటేనే భూమి, బుద్ధి. బుద్ధి అనే భూమిని దాంట్లో బేహద్దు కొత్త ప్రపంచం కోసం, పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం బీజాలు నాటుతూ ఉన్నారు. ఇది సంఘటితంగా ఎప్పుడైతే సక్సెస్ అవుతూ ఉందో వాయుమండలం ద్వారా ఆత్మలందరికీ వైబ్రేషన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ యొక్క సంస్కారాలు కూడా ఇమర్జ్ అవుతూ ఉంటాయి. మీరందరూ కూడా విశ్వ సేవాదారులు, సంఘటన శక్తి కలిగిన వాళ్ళు. బేహద్దు వైరాగ్య వృత్తి యొక్క సంఘటన ఎంత దృఢంగా ఉంటుందో అంతగా అన్య ఆత్మలకు కూడా వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒకవైపు బేహద్దు వైరాగ్యము, రెండో వైపు బాప్ సమానమైనటువంటి స్మృతి, బాప్ యొక్క ప్రేమలో లవలీనమయ్యేటువంటి స్టేజీ. అప్పుడే బేహద్దు వైరాగ్యం కూడా వస్తుంది. ఒక సెకండ్లో, ఒక సంకల్పంలోనే పూర్తిగా పరివర్తన అనేది వస్తుంది. లవలీన స్థితిలోకి ఉంటే మీరు కిందకు దిగజారలేరు. లవ్లీగా బాపు యొక్క ప్రేమలో నిమగ్నమైనటువంటి పిల్లల యొక్క సంఘటన, బేహద్దు పిల్లల యొక్క సంఘటన, దీన్నే అంటారు లవ్లీ సంఘటన అని. ఈ రోజు నుంచి దీనికి కొత్త పేరు పెట్టండి. ఏది రాత్రి 10 నుంచి 11 గంటల వరకు ఏదైతే సంఘటితంగా కూర్చొని యోగము జ్ఞానము వింటూ చేస్తూ ఉన్నారో దాన్ని లవ్లీ పిల్లల యొక్క సంఘటన అని పెట్టండి. బేహద్దు పిల్లల యొక్క సంఘటన కాదు. బేహద్దు పిల్లలు సంఘటితంగా లవ్లీ సంఘటనగా ఉంటే లవ్ అండ్ లైట్ స్వరూపంలోకి మారిపోతారు. ఒకవైపు అతి లవ్, రెండో వైపు అతి లవ్ లీన్, లవ్ ఔర్ లీన్. అతి అతిగా అంటే చాలా ఎక్కువగా ఉండటం. బేహద్దు పిల్లలందరికీ ఎంత ప్రేమ దాదాజీ పైన, అందుకనే అతి లవ్, చాలా టూ మచ్ ప్రేమ అన్నమాట. ఒకవైపు మరి ప్రేమ ఉంది, రెండో వైపు బేహద్దు వైరాగ్యము ఉంది. రెండు సంఘటితమైతే, రెండు సాత్ సాత్ తోడు తోడు పక్కపక్కనే కనిపిస్తూ ఉంటే తప్పకుండా తిథి తారీఖు విశ్వ మహాపరివర్తన రోజు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంఘటన తారీఖును ప్రత్యక్షం చేసేవాళ్ళు, తిథిని చెప్పేటువంటి వాళ్ళు కదా. అందుకని సంఘటనా శక్తిని పెంచండి అంటున్నారు మా. అచ్చా, పరం శాంతి. మంచి మహావాక్యం బాపు మనకు చెప్పారు, చెప్పించారు.
కాబట్టి ఇదే ధ్యాసలో, ఇదే ధునిలో, ఇదే సంలగ్నతలో, ఇదే దీక్షలో పూర్తిగా ఉంటారు అని ఆశిస్తూ ఉన్నాము. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే, ధన్యవాదాలు. మరి బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ పెట్టేటువంటి రోజు తెలుగు వీడియోలు మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మీరు పొందవచ్చు. మీకు ఇంకా ప్లేలిస్ట్లో చాలా అద్భుతమైన జ్ఞానము, మా దివ్య సందేశాలు, అనంతుబై మోటివేషన్ ఇన్స్పిరేషన్ వీడియోలు కూడా ఉన్నవి. మీరు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి 1 by 1 system అనుసారంగా హెడ్డింగ్ తోటి మీరు చూసినట్లయితే మంచి జ్ఞానాన్ని మీరు అందిపుచ్చుకున్న వాళ్ళు అవుతారు. నమస్తే, పరం శాంతి, ధన్యవాదాలు.